అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. కందిలో ఐఐటి నిర్మాణం కోసం భూములు కోల్పోయిన వాళ్ళకి ఆర్టీఏ ఆఫీస్ పక్కనే, ఆ కంది బెంగళూరు బైపాస్ రోడ్లో ఆ రోడ్ పక్కనే ఆనాటి ప్రభుత్వం వాళ్ళందరికీ భూములు కోల్పోయిన వాళ్ళకి అక్కడ ఇళ్ల స్థలాలను కేటాయించింది. ఈ ఇళ్ల స్థలాల్లో కొంతమంది అక్రమంగా పట్టాలు క్రియేట్ చేశారు, అక్రమంగా లబ్ధి పొందారంటూ మనం కొద్ది రోజులుగా ఆ విషయాలని వెలుగులోకి తెస్తున్నాం. గతంలో పివి రావు ఎట్లా అక్రమంగా పట్టా క్రియేట్ చేశాడు, ఆయన తన భార్య పేరు మీద 2017లో ఎట్లా ఈ అక్రమంగా సర్టిఫికేట్ సంపాదించి దాదాపు 40 లక్షల విలువైన 200 గజాల స్థలాన్ని దక్కించుకున్నాడనే విషయాన్ని పూర్తి ఆధారాలతో మీతో పంచుకున్నాను. ఈ క్రమంలోనే ఇంకొక జర్నలిస్ట్ కూడా సేమ్ పివి రావు తరహాలోనే అక్కడ అక్రమంగా ఈ విలువైన ప్రభుత్వ స్థలాన్ని దక్కించుకున్నాడు. ఆ వివరాలను కూడా ఆధారాలతో సహా మీ ముందుంచుతానని నేను ఇదివరకే మీకు చెప్పాను. ఇప్పుడు ఇంతకీ ఆ రెండో జర్నలిస్ట్ ఎవరు, ఆయన ఈ అక్రమం ఎట్లా చేశాడనే పూర్తి వివరాలను ఆధారాలతో సహా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అయితే ముందుగా దీనికి సంబంధించి కీలకమైన డాక్యుమెంట్ మన దగ్గర ఉంది. ఒకసారి ఆ డాక్యుమెంట్లో ఉన్న వివరాలని మీకు చెప్తాను. ఇది ఆ జర్నలిస్టు చేసిన సేల్ డీడ్. ఈయన ఏం చేసిండంటే ముందుగా 2017లో వాళ్ళ తల్లి పేరు మీద ఈ 200 గజాల స్థలాన్ని సర్టిఫికేట్ సంపాదించిండు. సంపాదించిన తర్వాత భవిష్యత్తులో దీన్ని అమ్ముకోవాలి, అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని అనుకున్నప్పుడు నేను ఇంతకుముందుకు కూడా వీడియోలో చెప్పాను, ఈయన పివి రావు కంటే కొంచెం తెలివిగా వ్యవహరించాడని. ఏంది ఆ తెలివి ఏందనేది ఇప్పుడు ఇక్కడ మీకు చెప్తాను. ఆయన ఏం చేసిండు, అలా 2017లో వాళ్ళ తల్లి పేరు మీద సర్టిఫికేట్ సంపాదించి ఆ 2018 డిసెంబర్లో ఆ తల్లి పేరు మీద ఉన్న ఆ భూమిని, అక్రమంగా పట్టా పొందిన భూమిని తిరిగి వాళ్ళ భార్య పేరు మీదకి సేల్ డీడ్ చేశారు. అంటే వీళ్ళు ఒకరి నుంచి కొన్నట్టుగా అక్కడ క్రియేట్ చేశారు. రేపటి నాడు వీళ్ళు మళ్ళీ ఎవరికైనా అమ్ముకోవాలనుకున్నప్పుడు ఎవరికి అనుమానం రాకుండా అసలు ఈ పట్టా సర్టిఫికేటు ఒరిజినలా డూప్లికేటా ఏదైనా క్రియేట్ చేసిరా, ఇలాంటి చర్చ అంతా బయటికి రాకుండా ఉండేందుకు తల్లి పేరు మీద సర్టిఫికేట్ తీసుకొని భార్య పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకుండు. రేపటి నాడు అమ్ముకునేటప్పుడు ఇక మేము నిజంగానే ఒక అర్హుల నుంచి కొనుక్కున్నాము, మా భార్య పేరు మీద కొనుక్కున్నాను, దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా ఉంది, ఇలా ఎట్లాంటి ప్రాబ్లం ఉండదని చాలా ఈజీగా అమ్ముకునేందుకు ఆయన వేసిన ఎత్తుగడ ఇది. అయితే 2018లో వాళ్ళ తల్లి పేరు మీద వెళ్ళి వాళ్ళ భార్య పేరు మీదకి సేల్ డీడ్ చేయించినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇది. ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో మీరు గమనిస్తే ఇక్కడ ఆయన చాలా క్లియర్గా మెన్షన్ చేశారు అసలు వాళ్ళ తల్లికి ఎక్కడి నుంచి వచ్చిందని. వీళ్ళు నిజంగా ఐఐటిలో భూములు కోల్పోయిన వాళ్ళ నుంచి కొనుగోలు చేయలేదు, అందుకు ఆధారం ఇక్కడ ఉంది. వాళ్ళే ఆ డాక్యుమెంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. సర్వే నెంబర్ 616లోని ఓపెన్ ప్లాట్ నెంబర్ 379, ఆ 379 అనేది మాకు ఇచ్చిర్రు అన్నట్టుగా ఇక్కడ క్లియర్గా C/18590/2019 ఆ సర్టిఫికెట్ నెంబర్తోని 2017లో కంది మండల్ తహసీల్దారు వీళ్ళకి ఇచ్చినట్లుగా ఒక క్రియేట్ చేసి ఆ రిజిస్ట్రేషన్ చేసిర్రు. ఇది పూర్తిగా అక్రమం. దాదాపు 40 లక్షల విలువైన 200 గజాల ప్రభుత్వ స్థలాన్ని ఇట్లా కొట్టేసిర్రు. ఇది ఈ డాక్యుమెంట్ చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది అందరికీ ఎట్లా అక్రమం చేసిర్రు అనేది. ఆ తర్వాత ఆయన వాళ్ళ భార్య పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకోవడమే కాదు, దీన్ని తర్వాత 2 ట్రాన్సాక్షన్స్ చేసిర్రు. అంటే ఇది మాకు వేరే వాళ్ళ నుంచి కొనుక్కున్నాం, మేము కొనుక్కున్నది కాబట్టి అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉందని చెప్పేసి వేరే వాళ్ళకి అమ్మేసిర్రు. అమ్మేసి దాదాపు 40 లక్షల ఆ సొమ్ము వాళ్ళు దక్కించుకున్నారు ఒక ప్రభుత్వ స్థలాన్ని అమ్మి ఒక రిపోర్టర్గా ఉండి. ఈయన మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాడా వేణుగోపాల్ రెడ్డి ఆయన పేరు, ఇక్కడ అందరూ వేణు అంటారు. ఆయన కూడా ఒక ప్రముఖ టీవీ ఛానల్లో చాలా ఏళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నాడు. ఆయన ప్రస్తుతం ఈ విలువైన ప్రభుత్వ స్థలాన్ని అక్రమంగా దక్కించుకున్నాడు. ఇప్పటికే పివి రావుకు సంబంధించి ఈయన చేసిన అక్రమ పట్ట ప్రభుత్వ స్థలంలో అడ్డగోలుగా ఆ భూమిని దక్కించుకోవడం పైన కలెక్టర్ గారు కూడా ఆ ఎంక్వైరీ చేపిస్తున్నారు. ఆ సంబంధిత రెవెన్యూ అధికారులు కూడా ఆమె ఆదేశించారు. ఇక్కడ కూడా సేమ్ పివి రావు తరహాలో ఎట్లయితే ఈ వేణుగోపాల్ రెడ్డి వేణు ఎట్లయితే అక్రమంగా దక్కించుకున్నాడో దీనిపైన కూడా ఎంక్వైరీ చేయాలి. ఇప్పటికే జిల్లాలో ఈ కంది ఐఐటి ప్లాట్ల విషయమై చాలా చర్చ జరుగుతుంది. ఇక్కడ చాలామంది కూడా ఇట్లా ఇల్లీగల్గా పట్టాలు క్రియేట్ చేసిర్రు, దొంగ పట్టాలు సంపాదించిండ్రు, వీళ్ళందరిపైన కూడా చర్య తీసుకోవాలనే డిమాండ్ మొదలైంది. మేము కూడా కందిలి తరఫున అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వ స్థలాల్లో వీళ్ళకి ఎట్లా అడ్డగోలుగా సర్టిఫికేట్లు వచ్చాయి, 40 లక్షలు 50 లక్షలు విలువైన స్థలాలను వీళ్ళు ఎట్లా దక్కించుకున్నారు, అసలు వీళ్ళిద్దరే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఇట్లా అక్రమ పద్ధతులలో పట్టాలు క్రియేట్ చేసిరా అన్న విషయాలను కూడా అధికారులు వెలికి తీయాలి. దీనిపైన సమగ్ర విచారణ చేస్తేనే ఈ విషయాలన్నీ వెలుగులోకి వస్తాయి. తప్పకుండా అధికారులు ఎంక్వైరీ చేయాలని స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళ వెనకాల ఎవరున్నారు, అసలు వీళ్ళు ఎట్లా ఆ పట్టాలు క్రియేట్ చేసిర్రు? ఇంతటి విలువైన ప్రభుత్వ స్థలంలో అడ్డగోలు దందా జరుగుతుంటే నాటి రెవెన్యూ అధికారులు ఏం చేసిండ్రు? ఇవన్నీ విషయాలు కూడా ఇప్పుడు చర్చకు వస్తున్నాయి. వీళ్ళ వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు, వీళ్ళకి ఎట్లా సర్టిఫికెట్లు వచ్చినాయి అనేది కూడా ఉన్నతాధికారులు ఎంక్వైరీ చేయాలని kandili తరఫున మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.